Hi, hello, welcome to Ramaa Collections. New collections అయితే వచ్చేసాయి. ఇప్పుడు మన కలెక్షన్స్ చూసేద్దాం. ఇవి కొత్తగా వచ్చేసిన క్రిస్పీ సిల్క్ శారీస్ అండి. ఈ విధంగా అయితే అన్ని కూడా సెల్ఫ్ బార్డర్తో చిన్న బార్డర్స్ అయితే వచ్చేసాయి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ బ్లౌజ్ ఈ విధంగా చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసాయి. ఆల్ ఓవర్ శారీస్ అన్నీ కూడా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసాయి ఫ్లవర్స్ డిజైన్ తోటి. ఇప్పుడు ఆల్ ఓవర్ శారీ అంతా చూద్దాం. ఇది కూడా ఆల్ ఓవర్ శారీ అంతే విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుంది. మన కొత్తగా అయితే వచ్చేసాయి క్రిస్పీ సిల్క్ శారీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు చూసారండి. పళ్ళు చాలా డిఫరెంట్గా చాలా వెరైటీగా ఇచ్చేసారు. చాలా బాగుంది చూసారా. వీటిలోంచి మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఇది ఇంకొక శారీ. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది ఇంకొక శారీ సేమ్. ఈ శారీస్ అనండి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అనమాట అండి. కలర్స్ వేరు, డిజైన్స్ వేరు. బార్డర్స్ మాత్రం అన్ని సెల్ఫ్ బార్డర్స్, బ్లౌజెస్ అన్నీ కూడా డిజైన్ బ్లౌజెస్ అనేవి వచ్చేసాయి అన్నమాట. బ్లౌజ్ డిజైన్ తోటి మనకి అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అయితే రావడం ఈ విధంగా చిన్న చిన్న డిజైన్స్ అయితే వచ్చేసాయండి. బ్లౌజెస్ వచ్చేసి అన్నీ కూడా మంచి కలర్ చార్ట్ అయితే రావడం జరిగిందని. వీటిలోంచి మీరు single Saree kooda తీసుకోవచ్చండి. అవునండి, ఇవన్నీ కూడా మనం డైరెక్ట్ సూరత్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి చూస్తున్నాము. అవునండి, డైరెక్ట్ సూరత్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి మనం ఈ శారీస్ అనేవి చూస్తున్నామండి. వీటిలోంచి single Saree kooda తీసుకోవచ్చండి. సూరత్ మ్యానుఫ్యాక్చరర్స్ అయినా కానీ single Saree kooda వాళ్ళు డెలివరీ చేస్తారండి, మీకు పంపిస్తారండి. మీరు చక్కగా మీకు కావాల్సిన శారీ మీరు తీసుకోవచ్చండి. ఇవండి కొత్తగా వచ్చేసిన క్రిస్పీ సిల్క్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి మన ఖాదీ కాటన్ శారీస్ అనమాట. ఈ విధంగా అయితే అన్నీ కూడా చాలా బాగా వచ్చేసాయి. అన్నీ కూడా ప్లెయిన్ వచ్చేసాయి. ప్లెయిన్ వచ్చేసి ఈ విధంగా టైల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కూడా మనకి కలంకారీ డిజైన్తో ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా వచ్చే ప్యూర్ కాటన్ అనమాట, మల్మల్ కాటన్ బ్లౌజ్ అనమాట అండి. చాలా బాగుంది. అన్నీ కూడా కలంకారీ డిజైన్తో ఒక్కొక్క విధంగా కలర్ డిజైన్తో ఒక్కొక్క కలర్తో అయితే వచ్చేసింది. ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ డిజైన్స్ వేరు వేరుగా వచ్చాయి అనమాట అండి. వీటిల్లోంచి మీరు single Saree kooda తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా కలర్ చార్ట్ అయితే ఇన్ని శారీస్ మన కలర్ చార్ట్ వచ్చేసి చక్కగా వీటిలోంచి మీరు single Saree kooda తీసుకోవచ్చండి. మీరు చేయవలసిన ఒకటే, మీరు నచ్చింది తీసుకోవాలి అనుకుని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపించే 6300309722 నెంబర్కి మేము వాట్సాప్ చేస్తే చాలండి. ఏ శారీ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అంటే పంపిస్తారు, ఆ సేమ్ శారీ మీ ఇంటికి వస్తుంది అనమాట అండి. 5 to 7 days మధ్యలో మీ ఇంటికి వస్తుంది. చక్కగా మీరు నచ్చిన శారీ మీరు తీసుకున్న శారీ 5 to 7 days మధ్యలో మీ ఇంటికి వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కొత్తగా వచ్చేసిన మల్మల్ ఖాదీ కాటన్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళా మంగళగిరి సిల్క్ శారీస్ అండి. ఇంతవరకు మనం ఫ్లవర్స్ డిజైన్తో చూసాము, కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయితే ఈ విధంగా ఎలిఫెంట్స్ డిజైన్ తోటి కలంకారీ డిజైన్ తోటి ఈ విధంగా వచ్చేసాయి. తబలా ఎలిఫెంట్ డిజైన్తో వచ్చేసి ఇది ఇదిగో ఈ పళ్ళు ఉండే పళ్ళు అంతా ఎలిఫెంట్స్ అనేవి ఇచ్చేసారు. చాలా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు డిజైన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతానేమో విధంగా అయితే మనకి కింద బార్డర్ పైన ఎలిఫెంట్స్, పైన తబలాలు అలా విధంగా అయితే డిజైన్స్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. కలంకారీ డిజైన్స్ అయితే ఇచ్చేసారండి. చాలా లైట్ వెయిట్, స్మూత్గా, సాఫ్ట్గా, లైట్ వెయిట్గా అయితే ఉంటాయి అన్నమాట అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ అనేది మనకి వచ్చేసి చూసారండి. రన్నింగ్లో వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట అండి. ఇంకో కలర్. శారీస్ అన్ని డిజైన్స్ ఒకటేనండి, ఓన్లీ కలర్స్ ఒకటే తేడానమాట. వీటిలోంచి మీరు single Saree kooda తీసుకోవచ్చండి. మీరు single Saree తీసుకో, సెట్ వైజ్ తీసుకుని, నెంబర్ సెట్ తీసుకోవచ్చు, లేదా 2-3 శారీస్ మీకు తీసుకోవచ్చు, లేదా ఒకసారి పీకో మాకు ఈ శారీస్ కొన్ని కావాలని చెప్పి ఆ విధంగా తీసుకో, మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా తీసుకోవచ్చండి. కాకపోతే మీరు మీ చేయవలసిన మీరు నచ్చింది తీసుకోవాలనుకుని స్క్రీన్ తీసి స్క్రీన్ మీద కనిపించే 6300309722 నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే చాలండి. ఏ శారీ పిక్ అయితే మీరు స్క్రీన్ వాట్సాప్ పంపిస్తారో ఎగ్జాక్ట్గా సేమ్ శారీ మీ ఇంటికి 5 to 7 days మధ్యలో వస్తుంది అనమాట అండి. అలాగే ఇంకొక స్పెషల్ న్యూస్ అండి, నేను ఆల్రెడీ చెప్పినట్టు వీడియోలో నేను చెప్పాను. మనం కొత్తగా చూసే వీడియో చూసే వాళ్ళకి కానీ మన మరి సబ్స్క్రైబర్స్ కానీ అందరికీ ఒక చిన్న అవకాశం అనేది వస్తుందండి. అదేమిటి అంటే చక్కగా మన అంటే హౌస్ వైఫ్స్లు ఉంటారు కదండి, బయటికి వెళ్ళే అవకాశం, ఉద్యోగం చేసే అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే ఉండి ఏదైనా ఒక చిన్న ఉద్యోగం అనేది బిజినెస్ అనేది చేయాలనేసి అనిపిస్తుంది కదా. అలాగే ఇది మీరు ఆన్లైన్ మీ శారీస్ బిజినెస్ అనేది చేయొచ్చండి. సూరత్ వెళ్ళాక ఈ విధంగా నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా ఆన్లైన్ శారీస్ బిజినెస్ అనేది చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మాట్లాడితే నేను అన్నీ చెబుతానండి. అది నా నెంబరేను, స్క్రీన్ పైన కనిపించేది. చక్కగా సూరత్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి single Saree కూడా పంపిస్తారు. మీరు హ్యాపీగా మీరు ఆన్లైన్ బిజినెస్ చక్కగా చేసుకోవచ్చు అనమాట అండి. అది ఏ విధంగా చేయాలి ఏమిటి అనేది ప్రాసెస్ అంతా కూడా నేను చెబుతాను. స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా సరే, ఫోన్ చేసినా సరే, ఏం చేసినా సరే నేను రెస్పాన్స్ అనేది అవుతాను. ఒకవేళ రెస్పాన్స్ అవ్వకపోయినా కొంచెం బిజీగా ఉండి రెస్పాన్స్ చేయలేకపోయినా నెక్స్ట్ నేను మెసేజ్ చేస్తాను. అప్పుడు మీరు ఫోన్ చేస్తే నేను వివరంగా అన్నీ మీకు వివరాలని చెప్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా నేను చెప్తాను, ఎలా చేయాలి ఏంటి దాన్ని ఏ విధంగా చేయాలి ఎక్కడ అనేసి అన్నీ మీరు చేరుకు. మీకు ఎక్కడ బయటకి ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. జస్ట్ మన ఈ ఫోన్లో ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఆ వీడియో అలా అదే విధంగా ఫోన్ ద్వారానే మీరు చక్కగా చేయొచ్చండి, వాట్సాప్ ద్వారాను. ఇదండి ఈనాటి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చేసిన మన Ramaa Collections. మరోసారి మన Ramaa Collections చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు సింగిల్ తీసుకున్న, సెట్ వైజ్ తీసుకున్న, నెంబర్ ఆఫ్ సెట్స్ తీసుకున్న, ఎన్ని తీసుకున్నా, ఎలా తీసుకున్నా ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. Only online payment, COD option అయితే షిప్పింగ్ ఛార్జెస్ లేవండి. single Saree తీసుకున్న online payment, number of sets తీసుకున్న ఆన్లైన్ పేమెంట్, మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా, ఎలా తీసుకున్నా, కుర్తీస్ తీసుకున్నా, లెహంగా తీసుకున్నా, లాంగ్ ఫ్రాక్స్ ఏం తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. Only online payment, COD option, shipping charges లేవండి. షిప్పింగ్ అనేది ఫ్రీ. ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఫ్రీ అనమాట అండి. సో ఇదండి ఈనాడు కొత్త కొత్త సింపుల్ కలెక్షన్స్ వచ్చేసి మన Ramaa Collections. చక్కగా ఇంట్లోనే ఉంటూ మనలాంటి హౌస్ వైఫ్స్ అందరూ చక్కగా గృహిణులు అందరూ ఈ ఆన్లైన్ బిజినెస్ చక్కగా బిజినెస్ ద్వారా చక్కగా మీరు సంపాదించుకోవచ్చు అని ఎంతో కొంత మనకు వచ్చింది చక్కగా మనకి ఎందుకంటే మనకు వచ్చే నెక్స్ట్ వాళ్ళు బోనం స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ శ్రావణ మాసం నెక్స్ట్ ఇంకా వన్ వన్ ఒకటి తర్వాత ఒకటి పండుగల సీజనే కదండి. సో ఆ విధంగా చక్కగా మన లేడీస్ అందరికీ చక్కగా ఉపయోగపడుతుందని అవకాశం అనేసి నేను అనుకుంటున్నాను. మీరు single Saree kooda మీ ఆన్లైన్ చేయొచ్చండి, నో ప్రాబ్లం అండి. సో ఆ విధంగానండి కొందరికి అనిపిస్తుంది కదా ఆన్లైన్ బిజినెస్ చేయాలి, ఎలా చేయాలి ఏంటి అనేసి. సో ఆ విధంగా ఎటువంటి డౌట్స్ నేను మీకు ఎటువంటి డౌట్స్ అయినా కానీ క్లారిఫై చెప్తాను, వివరంగా అన్నీ చెబుతాను ఎలా చేయాలి అంటే అండి. అసలు మీరు ఏం సందేహపడి చక్కగా సూరత్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి చక్కగా మీ ఆన్లైన్ బిజినెస్ అనేది చేయొచ్చు అనమాట అండి. ఇదండి ఈనాటి కొత్త కొత్త కలెక్షన్స్తో వచ్చిన మన Ramaa Collections. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలు ఇంకా కొత్త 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 కలెక్షన్స్ అన్నీ వచ్చేస్తున్నాయండి. బ్రైడల్ కలెక్షన్స్, సింపుల్ శారీస్, అన్ని రకాల కలెక్షన్స్ వచ్చేస్తున్నాయండి. అవన్నీ ఏమాత్రం మిస్ కాకుండా నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడడానికి మన Ramaa Collections సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరోసారి మన Ramaa Collections చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కొత్త కలెక్షన్స్ అన్నీ వచ్చేస్తున్నాయండి. అదేవిధంగా మీరు బిజినెస్ చేయాలన్న, ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు చక్కగా స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి కాంటాక్ట్ చేసి చక్కగా మీరు మీ బిజినెస్ మీరు చక్కగా స్టార్ట్ చేయవచ్చండి. మీ డౌట్స్ అన్నీ ఉంటే నేను అన్నీ క్లారిఫై చేస్తాను. మీకు ఏమి అసలు మీరు ఏ విధమైన భయమో పడక్కర్లేదండి. అన్నీ నేను మీకు చెబుతాను, మీకు గైడ్ అనేది ఇస్తాను, మీరేం భయపడక్కర్లేదండి. సో ఇప్పటి వరకు అన్నీ కూడా చాలా బాగా ఎవరికి ఏ శారీ కావాల్సి చక్కగా అన్నీ అలాగే వెళ్ళాయి, అదేవిధంగా మీకు వెళ్తాయి. సో మీరేం టెన్షన్ పడద్దండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే కొందరు భయపడచ్చు, సూరత్ అంటున్నారు కదా, మ్యానుఫ్యాక్చర్ అన్నా కరెక్ట్గా పంపిస్తారా, తీరా మనం స్టార్ట్ చేశాక అని మీరు భయపడచ్చు కదా. అసలు అటువంటి భయం ఏం అక్కర్లేదండి. నేను అందరిలాంటి సామాన్య గృహిణినేనండి. ప్రస్తుతానికి ఒక్క రూపాయి కూడా మీరు పెట్టుబడి పెట్టడం అవసరం లేదండి. డైరెక్ట్ సూరత్ నుంచి మీరు శారీ వాళ్ళకి పంపించవచ్చండి. సో ఇదండి, స్టెప్ బై స్టెప్ మంచి మంచి బిజినెస్ చేస్తుంటూ ముందుకు వెళ్తారని ఆశిస్తూ మీ Ramaa Collections. నెక్స్ట్ వీడియోలో కొత్త కలెక్షన్స్తో మళ్ళా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.